రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం అమలులో భాగంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో కోవూరులో కూటమి నాయకుల ఆధ్వర్యంలో డ్రైవర్లు ఆటో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఆగ్రో చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలనే కాకుండా ప్రజలకు అవసరమైన పనులు చేస్తుందన్నారు. ఇందులో భాగంగా ఆటో కార్మికుల కష్టాలను చూసి వారికి దసరా కానుకగా పదిహేను వేలు అందజేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం పదివేలు ఇచ్చిందన్నారు. కోవూరులో ఏడు వందల ఏడు మందికి ఆటో డ్రైవర్లకు మూడు కోట్ల ఎనభై ఏడు లక్షలు ఇవ్వటం జరిగిందన్నారు. దీనిని ఆటో కార్మికులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ పథకంపై ఎలాంటి సందేహాలు, ఇబ్బందులున్నా సచివాలయంకు వెళ్లి నివృత్తి చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బ్రేక్ ఇన్స్పెక్టర్, కూటమి నాయకులు, అధికారులు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తుంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ ప పదిహేడు వేల మందికి గాను ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ఇస్తుంది. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల మందికి గాను నాలుగు కోట్ల రూపాయలు డైరెక్ట్ లబ్ధిదారులకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఖాతాలో పడుతుంది. కొవ్వూరు ఎంపీడీఓ గారు చాలా thanks sir. Short స్పాన్లో మంచి ప్రోగ్రామ్ని షార్ట్ స్పాన్లో ఎలక్ట్రానిక్స్ మొత్తాన్ని అరేంజ్ చేశారు. సో ఈ అమౌంట్ని ఒక మంచి యూజ్కి లబ్ధిగా మీరు ఉపయోగించుకోండి. లైక్ ఇన్సూరెన్స్ రెన్యువల్స్ కానీ ఎఫ్సి రెన్యువల్స్ కానీ ఉపయోగించుకోండి. మా రవాణా శాఖ తరఫున ఓవర్లోడ్ వేయకుండా యాక్సిడెంట్స్ కాకుండా చూసుకోమని ప్రయత్నిస్తాం. Thank you very much.
ఇచ్చారు. మీరు ఎంతమంది వస్తున్నారు? దీన్ని చైతన్యం. అరే ఈరోజు ఇన్ని బాధలతో బాబు గారు మనకి ఇచ్చారే, అందరం పోదామే ఆ కార్యక్రమానికి. ఇది ఖచ్చితంగా కావాలి, మనలో చైతన్యం రావాలి. ఈరోజు ఒక్క కోవూరు నియోజకవర్గానికే మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మనము. ఈరోజు నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మా ప్రశాంత్ అక్క ఊర్లో లేదు, దానివల్ల కోవూరుకు పోవాలని పార్టీ ఆదేశించింది. నాకు ఈ అవకాశం దొరకడం చాలా సంతోషం ఉంది. నాకు గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా కోవూరుతో అనుబంధం ఉంది. ప్రతి నాయకుడికి తెలుసు నేను సుబ్బానాయుడు అంటే. ఈరోజు అవకాశం రావడం చాలా సంతోషంగా ఉన్నాను. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం ఇంకా కూడా మంచి మంచి పథకాలు తెస్తారు, చేస్తారు. ప్రతి పేదవాడికి ఇప్పుడు మీకు ఈరోజు డబ్బులు పడకుండా మీరు ఏం ఆవేశపడద్దు. ఈరోజు కాకుండా రేపైనా పడతాయి.
మొత్తానికి ఒక రోజు వేయాలంటే సిస్టమ్ అది ఆన్లైన్ పనిచేయదు. ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి, ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం మీకోసం ఎంత దసరా కానుక ఇవ్వాలని ఎంత తొందరగా ఈ నిర్ణయం తీసుకున్నారు బాబు గారు అంటే, ఈరోజు గత ప్రభుత్వం రెండు వందల అరవై ఒక్క కోటి ఇస్తే ఈరోజు నాలుగు వందల ఈరోజు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో రెండు లక్షల అరవై ఒక్క మంది చేస్తే ఈరోజు మనం రెండు లక్షల తొంభై ఆరు మందికి ఇస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం. అందుకని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎన్ని ఇబ్బందులున్నా ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ సారథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవబోతుంది ఈరోజు. అదేవిధంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్నయ్య గారికి, ప్రశాంత్ అక్క గారికి ఈరోజు నాకు ఇక్కడ రావడం చాలా సంతోషం. మీకు ధన్యవాదాలు.